ఆ దూరాన చెయ్యి ఊపుతున్న మా ఆడపడుచులు, ముందున్న ఆడపడుచులు, మీ అందరికీ అవనిగడ్డ సభకి విచ్చేసిన మీ అందరికీ పేరు పేరున ముందుగా నా హృదయపూర్వక నమస్కారాలు. యువత లేకపోతే, యువతరం లేకపోతే భవిష్యత్తు ఉండదు, వసంతం లేకపోతే కొత్త భవిష్యత్తు ఉండదు. అలాంటిది మీకోసం మేమందరం కలిసికట్టుగా వచ్చాం. లోక్నాయక్ జయప్రకాష్ నారాయణ గారి స్ఫూర్తితోటి ఎమర్జెన్సీ సమయంలో ఆ రోజున కాంగ్రెస్కి వ్యతిరేకంగా అన్ని పార్టీలన్నీ ఎలా వచ్చాయో ఈ రోజున ఇక్కడున్న దాష్టీక ప్రభుత్వానికి వ్యతిరేకంగా అందరం రావాలి, వైసీపీ వ్యతిరేక ఓటును చీలనివ్వను అని 2021 నుంచి చెప్తూ ఈ రోజున ఆ కళని సాకారం చేశాం. పాపం బాలశౌరి గారు ఉన్నారు. బాలశౌరి గారి కన్నా పక్కన ఇద్దరు కీలకమైన వ్యక్తులు ఉన్నారు. ఒకటి అంబటి రాయుడు గారు, ఇంకోటి బాలశౌరి గారు. బాలశౌరి గారితో స్వయాన వైసీపీ ఎంపీ అంబటి రాయుడు గారు వారి వైసీపీ కోసం నిజంగా జగన్ నమ్మారు, వైసీపీని నమ్మారు. వాళ్ళిద్దరు ఎందుకు వచ్చేసారు బయటికి అంటే, ఎవ్వరు కూడా బాలశౌరి గారు వాళ్ళ స్వయాన రాజశేఖర రెడ్డి గారి దగ్గర ఉన్న వ్యక్తి, ఆయన నమ్మిన వ్యక్తి, సహజంగా తండ్రిని నమ్మిన వ్యక్తి కొడుకు దారులు వెళ్తారు. కాదని ఎందుకు వచ్చేసారంటే అంబటి రాయుడు గారు కానీ బాలశౌరి గారు కానీ ఎవరైనా సరే ఒకటే మాట చెప్తారు, వాళ్ళకి బానిసలు కావాలి, వ్యక్తులు అవసరం లేదు. వైసీపీకి బానిసగిరి చేసేవాళ్ళు ఎమ్మెల్యేలు అయిపోతారు. బానిసత్వానికి మోచేతి అంబలు తాగాలి. మనం మనుషులం, మనకి రాజ్యాంగం హక్కు కల్పించింది. తన మన చిన్న భేదాన్ని పెద్దాన్ని లేదు, అందరం బాగుండాలి, అందరూ ఆత్మగౌరవంతో బతకాలని కోరుకుంటాం. ఆత్మగౌరవం తీసేస్తుంది వైసీపీ. మీరు చెప్పండి, ఈ రోజున కూర్చొని మనకి అవనిగడ్డ ఎలాంటి ప్రాంతం ఇది. అవనిగడ్డ పొద్దున్నే నా సన్నిహితులు ఒకరు చెప్పారు, మాట్లాడుతూ చాలా అనేక విషయాలు చెప్పారు. మనకి దివిసీమ ఎలాంటి గొప్పదనేది, దివిసీమ తాలూకు విశిష్టత, దివిసీమ తాలూకు ప్రభావం ఎంత వరుసగా చెప్పుకుంటా నేను ఒకటి అడిగా, నాకు మీ అంత జ్ఞాపక శక్తి లేదు, మీ అంత పండితుడిని కాదు, మీరు చెప్తుంది నాకు రాసి పంపించండి అంటే వాళ్ళు ఇది నాకు పంపించారు. మానవ జాతి వికాస చరిత్రలో నదీ తీరాలు ప్రత్యేక భూమికని పోషించాయి. ప్రసిద్ధి చెందిన నాగరికతలు, సంస్కృతులు నదీ తీరాల్లోనే వికసించాయి. నదీ తీరాల్లోనే రాజధానులు ఏర్పడ్డాయి. మహారాష్ట్రలోని మహాబలేశ్వరంలో పుట్టిన కృష్ణానది కృష్ణా జిల్లాలో హంసల దీవి వద్ద బంగాళాఖాతంలో కలుస్తుంది. కృష్ణా సాగర సంగమ ప్రదేశంలో కాకి స్నానం ఆచరిస్తే హంసగా మారిన పవిత్ర ప్రదేశం ఇది.
దివిసీమే తెలుగు జాతి చరిత్రలో ఒక విశిష్ట స్థానాన్ని ఏర్పరచుకుంది. ఆంధ్రుల ప్రథమ రాజధాని శ్రీకాకుళంలో వెలిసింది. శ్రీకృష్ణదేవరాయలు శ్రీకాకుళంద్ర దేవన స్ఫూర్తితో అముక్తమాల్యద రచనకి దివిసీమలోని శ్రీకారం చుట్టారు. వివిధ రాజవంశాల పరిపాలనకి సాక్షిగా నిర్మింపబడిన ప్రాచీన క్షేత్రాలు ఎన్నో దివిసీమలో కొలువై ఉన్నాయి.